ఈ చెట్టుని ఖచ్చితంగా మీ ఇంట్లో పెంచండి, తెలిస్తే షాక్ అవుతారు. ఈ చెట్లు కనుక మీ ఇంట్లో ఉంటే వెంటనే ఆలస్యం చేయకుండా పెంచండి. ఈ చెట్టు వల్ల ప్రయోజనాలు ఏమిటి, అలాగే ఆధ్యాత్మికంగా ఈ చెట్టు ఎటువంటి ప్రయోజనాలను కలిగి ఉంది? ఈ మొక్కని నందివర్ధనం అని పిలుస్తారు. అలాగే కొంతమంది గరుడవర్ధనం అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ పరిసరాలను బట్టి, వారు నివసించే ప్రాంతాలను బట్టి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. భగవంతుని ఆరాధించినట్లయితే ఆ భగవంతుడు సంతుష్టుడై మీ జీవితంలో అనేక శుభ ఫలితాలను అందిస్తాడు. ఈ నందివర్ధనం పూలని భగవంతుడికి సమర్పించి పూజించినట్లయితే మీ జీవితంలో అనుకున్న కోరికలు అన్నీ కూడా సత్వరమే పూర్తవుతాయి. దీనిలో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అనేక రకాల ఔషధ గుణాలను కలిగి ఉన్న ఈ మొక్కలు వ్యాధుల నుండి మనల్ని కాపాడతాయి. అలాంటి ఔషధ గుణాలు ఉన్న మొక్కలలో మనం ప్రతి ఇంటి ముందు పెంచుకునే ఈ నంది వర్ధనం చెట్టు కూడా ఒకటి. ఈ పువ్వులను దేవుని పూజకు ఉపయోగించడమే కాకుండా దీంట్లో ఉండే ఔషధి గుణాలు ఎన్నో వ్యాధులకు కూడా సహాయపడతాయి. ఈ నందివర్ధనం వేర్లు చేదుగా ఉంటాయి. దీని వేర్లను నమలటం వల్ల పంటి నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. నందివర్ధనం పువ్వుల రసం కంటి చూపు, చర్మ వ్యాధులకు మంచి ఔషధం. తీవ్రమైన విరేచనాల కారణంగా కడుపు నొప్పికి నందివర్ధనం పువ్వులను ఉపయోగిస్తారు. చికిత్సలో కూడా ఉపయోగిస్తారు. రక్తపోటును నియంత్రించడానికి నందివర్ధనం చెట్టు ఆకు కషాయం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎరుపు గుజ్జు బట్టలకు రంగు వేయడానికి ఉపయోగిస్తారు. ఆ చెట్టు పువ్వులు, ఆకుల రసం, వేర్లు అన్ని ఔషధ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ చెట్టు కనుక మీ ఇంట్లో లేకపోతే ఖచ్చితంగా పెంచుకోండి. ఈ నందివర్ధనం పూలతో ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ప్రతి శుక్రవారం రోజు మీరు ఆరాధించినట్లయితే కనుక అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు సిద్ధిస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పెళ్లి సంబంధాల కోసం 7416017653కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.